మోస్ట్లీ బ్రోకలీని సలాడ్స్లో తింటాము, లేకపోతే శాండ్విచెస్లో తింటాము. కానీ నేను ఈరోజు బ్రోకలీతో లంచ్ కోసం బ్రోకలీ జీరా రైస్ అయితే చేస్తున్నాను. సో ఈ బ్రోకలీ జీరా రైస్ కోసం నేను బ్రోకలీ, జీరా అండ్ సింగిల్ పాలిష్ బియ్యం అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత ఒక కుక్కర్లో కొంచెం నెయ్యి, జీలకర్ర అండ్ పచ్చిమిరపకాయ వేసిన తర్వాత కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా ఎసురుకి వాటర్ వేసేసి కొంచెం బియ్యం, మనం ఎంత క్వాంటిటీ బియ్యం కావాలో ఆ బియ్యం కూడా వేసేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేయాలి. అంత లోపల మనం ఒక చిన్న బాండీలో ఈ బ్రోకలీ పచ్చివాసన పోయేలాగా కొంచెం ఉప్పు అండ్ కొంచెం ఆయిల్, కొంచెం పసుపు వేసి కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. దాని తర్వాత ఈ బ్రోకలీని కూడా ఆ అన్నంలో అయితే యాడ్ చేసేసి త్రీ విజిల్స్ పెట్టేస్తే మనకి రైస్ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. సో దీన్ని మనము ఏదైనా కర్రీతో మిక్స్ చేసుకునైనా తినచ్చు, లేకపోతే అలాగే ప్లెయిన్గా కూడా సర్వ్ చేసుకోవచ్చు. లేదు అంటే మనం కర్డ్ వేసుకొని తిన్నా కానీ ఇది చాలా బాగుంటుంది. పెరుగన్నంలో కూడా ఇది చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please.